ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. గురుదేవా, వింధ్యాపర్వతాలలో ఓంకార క్షేత్రమున్నది అంటారు. ఆ క్షేత్రాన్ని గురించి వివరించండి అంటూ అడిగారు శిష్యులు. చెప్పడం ప్రారంభించారు గురువుగారు. పూర్వకాలంలో ఒకసారి నారదుడు క్షేత్రాలన్నీ దర్శించుకుంటూ వింధ్యపర్వతం మీదకి వచ్చాడు. నారద మహర్షి రాగానే వింధ్యరాజు ఎదురెళ్లి స్వాగత సత్కారాలందించి ఉచిత రీతిని గౌరవించాడు. కుశల ప్రశ్నలు అడిగిన తరువాత ఇష్టాగోష్ఠి జరుగుతోంది. ఆ సమయంలో వింధ్యరాజు, నారద మహర్షి, మీరు త్రిలోక సంచారులు, మీకు తెలియని విషయం ఏదీ లేదు. నా దగ్గర సమస్త సంపదలు, సకల ధాతువులు, బంగారము మొదలైన లోహములు కోకొల్లలుగా ఉన్నవి. అటువంటప్పుడు పర్వతాలలో సార్వభౌముడు అని చెప్పదగినవాడు నేనుగాక ఇంకెవరు అన్నాడు. ఆ మాట విని పెద్ద నిట్టూర్పు విరిచాడు నారదుడు. ఆశ్చర్యపోయాడు వింధ్యరాజు. మహర్షి, నిట్టూర్పుకు కారణమేమిటి? పర్వతాలలో సార్వభౌముడు తాను కాదా? ఈ రకంగా ఆలోచిస్తూ, మహర్షి, మీ నిట్టూర్పుకు అర్థమేమిటి అన్నాడు. దానికి నారదుడు, వింధ్యరాజా, నువ్వు చెప్పినదంతా నిజమే. నీ దగ్గర సర్వసంపదలు, సమస్త ధాతువులు, బంగారము మొదలుగుగా గల లోహములు ఉన్నమాట నిజమే. కానీ మేరు పర్వత శిఖరాలు మహోన్నతమైనవి, దేవలోకం దాకా వ్యాపించి ఉన్నవి. అందుకని ఇంద్రాది దేవతలందరూ అక్కడ విహరిస్తూ ఉంటారు. నీకా భాగ్యం లేదు. అందుకే నాకు విచారము అన్నాడు. మేరు పర్వతం కన్నా గొప్ప అనిపించుకోవాలంటే ఆ పరమేశ్వరుని ఆరాధించటం కాక మరే మార్గము లేదు అని నిశ్చయించి తపస్సు చేయడానికి ఓంకార యంత్రం ఒకటి తయారు చేసి దాని మీద పార్థివలింగం స్థాపించ సంకల్పించాడు. ఆ రకంగా 100 నెలలు ఘోరమైన తపస్సు చేశాడు. అతడి తపస్సుకు మెచ్చి భక్త సులభుడైన పార్వతీపతి ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో అన్నాడు. పరమేశ్వర, చంద్రమౌళీశ్వర, పాహిమాం తండ్రి పాహిమాం. నీ కరుణ లేసమాత్రము ఉన్నప్పటికీ భక్తుల కోరికలు పూర్తిగా తీరిపోతాయి. అలాంటిది నువ్వు ప్రసన్నమైనావు. నాకు ఇంకా కావలసింది ఏముంటుంది? అయినప్పటికీ నాదొక చిన్న ప్రార్థన. మేరు పర్వత శిఖరాలు బాగా పెద్దవి. దేవతలు విహరించడానికి వీలుగా ఉండటము నాకు భరించలేకుండా ఉన్నది. దేవతలందరూ నీ పాదాలకు నమస్కరిస్తారు. కాబట్టి అటువంటి నువ్వు నా శిఖరాన సదా నివాసం ఉండవలసిందిగా నా ప్రార్థన అన్నాడు వింధ్యరాజు. ఆ పలుకులు ఆలకించిన శంకరుడు భక్తుడైన వింధ్యరాజు కోరిక తీరుస్తానన్నాడు. ఇప్పుడు ఓంకార యంత్రము పార్థివలింగము రెండుగా అయిపోయినాయి. ఓంకార యంత్రమందు ఉద్భవించినాడు ఓంకారేశ్వరుడు, పార్థివలింగమందు ఉద్భవించినాడు అమలేశ్వరుడు. ఇక్కడ నర్మదా నది కూడా రెండు పాయలుగా చీలిపోయింది. ఆ రెండు పాయల నడుమ ఒక శిఖరమున్నది. ఆ శిఖరము మీద సూర్యవంశపు రాజు మాంధాత ఓంకార రూపంలో దేవాలయాలు కట్టించాడు. ఓంకార క్షేత్రానికి వెళ్ళాలి అంటే యాత్రికులు నర్మదా నదిని పడవల మీద దాటి బ్రహ్మపురి, విష్ణుపురి అనే కొండలను దర్శించి వెళ్ళాలి అంటూ వివరించారు గురువుగారు. శ్రీమాత్రే నమః.